భవిష్యత్తు పట్ల అవగాహన, జీవితం అంటే కమిట్మెంట్ అంటే ఇలాగే ఉండాలి. పెళ్లి బట్టల్లో ఓ నవవధువు గ్రూప్ 2 పరీక్ష రాసేందుకు నేరుగా పరీక్షా కేంద్రానికి రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. గ్రూప్ 2 పరీక్ష కోసం నవవధువు నమిత చిత్తూరులోని పెళ్లి మండపం నుండి డైరెక్ట్గా తిరుపతిలోని పద్మావతి మహిళా డిగ్రీ కాలేజ్ సెంటర్కు వచ్చింది. ముందే నిర్ణయించిన ప్రకారం నమితకు ఆదివారం వివాహమైంది. గ్రూప్ 2 పరీక్ష కూడా అదే రోజు కావడంతో పెళ్లి మండపం నుండే ఆమె పరీక్షా కేంద్రానికి చేరుకుని పరీక్ష రాసింది. పరీక్షా కేంద్రం వద్ద తోటి విద్యార్థులు, తోటి అభ్యర్థులు నమితకు బెస్ట్ విషెస్ చెప్పి అభినందించారు.
చిత్తూరు నుంచి వస్తున్నాను అంకుల్. పెళ్లి చేసుకొని ఇప్పుడే వస్తున్నా. గ్రూప్ మమత గ్రూప్ 2 ఎగ్జామ్ రాయడానికి. అవును,
అంటే మీ హస్బెండ్ గారు ఎక్కడున్నారు?
బయట కార్లో ఉన్నారు.
అంటే ఇంటికి పోకుండా నేరుగా కళ్యాణ
అవును, కళ్యాణ మండపం నుంచి ఇటే వస్తున్నాం. నా పేరు మమత. ఈరోజే నా పెళ్లి జరిగింది. అలానే మండపం నుంచి ఎగ్జామ్ సెంటర్కి వస్తున్నాను ఎగ్జామ్ రాయడానికి. చిత్తూరు నుంచి వస్తున్నాను అంకుల్. పెళ్లి చేసుకొని ఇప్పుడే వస్తున్నా. గ్రూప్ మమత గ్రూప్ 2 ఎగ్జామ్ రాయడానికి. అవును,
అంటే మీ హస్బెండ్ గారు ఎక్కడున్నారు?
బయట కార్లో ఉన్నారు.
అంటే ఇంటికి పోకుండా నేరుగా కళ్యాణ.
అవును, కళ్యాణ మండపం నుంచి ఇటే వస్తున్నాం. నా పేరు మమత. ఈరోజే నా పెళ్లి జరిగింది. అలానే మండపం నుంచి ఎగ్జామ్ సెంటర్కి వస్తున్నాను ఎగ్జామ్ రాయడానికి.